మానవ జీవిత లక్షణాన్ని, మానవ జీవితంలో ఉండేటటువంటి తత్వాన్ని చూపిస్తున్నాడు వేమన. ఎదుటవారి సొమ్ము ఎల్లవారికి తీపి అంటాడు వేమన. పాలసంద్రమందు పాలసంద్రమందు పవలించిన స్వామి, గొల్ల ఇండ్ల పాలు, గొల్ల ఇండ్ల పాలు గ్రోలనేలా, ఎదుటవారి సొమ్ము, ఎదుటవారి సొమ్ము ఎల్లవారికి తీపి, విశ్వదాభిరామ వినురవేమా. మానవుడిలో ఉండే సహజ తత్వాన్ని వేమన అపురూపమైన పోలికతో చూపిస్తున్నాడు. పాలసంద్రమందు పవలించిన స్వామి, మరి శ్రీకృష్ణుడు బాల్యములో గొల్ల ఇండ్ల పాలు గ్రోలాడు అని ఎంత చక్కనైన హాస్య ధోరణిలో చెప్తున్నాడు. ఎదుటవారి సొమ్ము ఎల్లవారికి తీపి అని మానవ సహజ తత్వాన్ని ఈ పద్యం ద్వారా సమాజానికి తెలియజేస్తున్నారు.